Let's cheer for Sai Ashik for a huge score of ninety-nine point nine seven percentile. Congratulations. I'd like to congratulate each and every person sitting in the room.
ప్రముఖ విద్యా సంస్థ Aakash JEE ఫలితాలలో ఉత్తమ ఫలితాలను సాధించింది. ఈ సందర్భంగా విద్యార్థులను మేళతాళాలతో ఊరేగించి అనంతరం ద్వారకానగర్ కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అకాడమిక్ స్టేట్ RVSN మూర్తి మీడియాతో మాట్లాడుతూ.
Good afternoon to all my dear parents, staff and students. ఈరోజు J E E Mains twenty twenty six phase one results Aakash విద్యా సంస్థ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. J E E Mains twenty twenty six phase one all India లెవెల్లో ninety nine percentile and above seven hundred student Aakash students got. ఇది అద్భుతమైన అచీవ్మెంట్గా భావిస్తాము. అట్లాగే విశాఖపట్నం విద్యా సంస్థలకు వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ మనం ఇన్వెక్టస్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆ ఒక్క ప్రోగ్రామ్ నుంచే మనకి ninety nine percent above ten students ఉన్నారని తెలియడానికి చాలా సంతోషిస్తున్నాం. అందులో బేతా సాయి అషిక్ ninety nine point six seven పర్సెంటేజ్తో టాప్లో ఉన్నారు. ఇదే బ్రాంచ్ నుంచి ninety nine point nine seven percentage. ఇదే బ్రాంచ్ నుంచి సాయితో పాటు సందీప్, వీళ్ళిద్దరూ ninety nine point nine percent above score చేస్తున్నారు. సో ఈ సందర్భంగా ఆ స్టూడెంట్స్కి, అలాగే పేరెంట్స్కి, స్టాఫ్కి Aakash మేనేజ్మెంట్ అభినందనలు తెలియజేస్తున్నారు. వీరితో పాటు ప్రభం కుమార్ ninety nine point six nine, Sunil Sen ninety nine point six eight, Pragada Palgonu Manya P S నుంచి ninety nine point six five, అట్లాగే క్షీరస్ ninety nine point two five, Roshini ninety nine point one eight, Saranvi ninety nine point one four, Praveenya ninety nine point one zero, Anshika ninety nine point zero five. ఇలా నైంటీ నైన్ పర్సెంట్తో పాటు నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ సుమారు forty five percent of students ఈ బ్రాంచ్ నుంచే జేఈ మెయిన్స్ చేస్తారు. సో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసినటువంటి స్టూడెంట్స్కి, అలాగే ఫ్యాకల్టీస్కి, మాకు సపోర్ట్ చేసినటువంటి అందరి పేరెంట్స్కి Aakash Visakhapatnam విద్యా సంస్థల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
సార్, మొత్తం ఎంతమంది సార్ స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యారు ఎగ్జామ్ కోసం?
విశాఖపట్నం బ్రాంచ్ నుంచి మనకి ఇన్వెక్టిస్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ స్టూడెంట్స్ మనకి అపీర్ అయ్యారు ఎగ్జామ్కి. అందులో ట్వంటీ వన్ స్టూడెంట్ ఇప్పటికి నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్నారు. దానిలోనే ninety per ninety nine percent above ten students ఉన్నారు.
రైట్.